Good morning to everyone. ముఖ్యంగా మన వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ ఈ కార్యక్రమ సందర్భంగా అభినందనలు, కృతజ్ఞతలు ముందుగానే తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజున మన యొక్క గుర్తింపును అందుకుంటున్నటువంటి నయన మరియు దీక్షితకు నా ఆశీస్సులు తెలియజేస్తూ, అదేవిధంగా వారి పేరెంట్స్కి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఏ తల్లిదండ్రులైనా ఇంతకుముందు వక్తలు చెప్పడం జరిగింది, పిల్లలు పుట్టినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో లేదో తెలియదు, కానీ ఆ పిల్లలు ప్రయోజకులై ఉత్తమ పౌరులుగా తయారైనటువంటి సందర్భంలో వారి యొక్క ఆనందానికి అవధులు ఉండవు అని చెప్పడానికి ఈ వేదికే ఒక ఎగ్జాంపుల్ అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిజంగా మెడిసిన్ అంటే ఒక తపస్సు, అంత తేలిగ్గా ఏదో వచ్చేసేటువంటి అవకాశం ఉండదు. పోటీదారులు సుమారుగా ఈ దేశంలో 2,50,000 దరిదాపు పోటీ పడినటువంటి పరీక్షలో మన నిజామాబాద్ అమ్మాయి, మన మిత్రుడు కుమార్తె 558 ర్యాంక్ సాధించడం అంటే మరి మనందరం గర్వించాల్సినటువంటి అంశం. దాని వెనుక ఎంత కృషి ఉందో వారి తల్లిదండ్రులు, అదేవిధంగా ఆ పిల్లలు కూడా చెప్పడం జరిగింది. That is true, 100% true. పుట్టుగా ఈజీగా వచ్చేటువంటి కాదు. వారికి ఈ సందర్భంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మరి పీజీలో ఇంతవరకు కౌన్సిలింగ్ కావలేదు. నేను అనుకుంటాను మన జిల్లాలో దీక్షితకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మన స్టేట్లోనే ఒక 10వ ర్యాంక్ ఎంత ఉండొచ్చు, 558 ఆల్ ఇండియా ర్యాంక్ ఆమెకు. అదేవిధంగా నైన్కు కూడా 4956 చేసిన I came to know that from his father అని చెప్పడం జరిగింది. అది కూడా అంత తేలికైన ర్యాంక్ కాదు. 2,50,000 దరిదాపు రాసిన ర్యాంకులో మరి రాసినటువంటి పరీక్షలో ఆ ర్యాంక్ రావడం అంటే అది మన నిజామాబాద్ అమ్మాయికి రావడం మనందరికీ గర్వకారణం. వారు మన వక్తలు చెప్పినట్లు ఖచ్చితంగా వారు మరి ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా మరి పేద సాధులు అందరికీ కూడా ఆదర్శంగా వర్క్ చేసి కమర్షియల్ గా ఉండద్దు అని చెప్పడం జరిగింది. ఈ కార్పొరేటీకరణ ప్రపంచీకరణ జరిగిన తర్వాత వ్యాపార ధోరణి కానీ లేదా కమర్షియల్ గా ఉండకపోతే కూడా సర్వైవ్ కానటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సమాజంలో మనం ఉన్నాం. కాబట్టి సరే, మనం సర్వైవ్ కావడానికి కమర్షియల్ గా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీరు పేదలకు ఆరోగ్య విషయంలో సేవలు చేసే విషయంలో ముందుంటారని మన వాకర్స్ అసోసియేషన్ పక్షాన అందరూ మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రేడియాలజీ కానీ ఏ కోర్సు కావాలంటే ఇద్దరికి కూడా ఆ కోర్సు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నైనకు బీసీబీ రిజర్వేషన్ కూడా ఉంది ఆ పాపకి. కాబట్టి ఏ కోర్సు కావాలంటే మీకు ఆ కోర్సు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మంచి కాలేజీలు ఎన్నుకొని మరి భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్లాలని వాకర్స్ అసోసియేషన్ పక్షాన్ని కోరుకుంటూ.
ఇవాళ చాలా సంతోషమైన దినం మనకు. ఎందుకంటే ఇంత పెద్ద డిగ్రీ చదివిన పిల్లలు మన గ్రౌండ్లో ఎవరు లేరనుకుంటున్నాను ఇప్పటికైతే. అంటే మన గ్రౌండ్కి వచ్చిన తర్వాత ఇంత టాప్ పిల్లలు ఎవరు లేరు. దాని వెనకాల వాళ్ళ తల్లిదండ్రుల కృషి ఎంత ఉన్నది. బి శ్రీనివాస్ని మనం కదిలించినట్టయితే ఎప్పుడు కూడా అన్న అమ్మాయి బాగా బాగా చదువుతుందన్న, బాగా కష్టమవుతుందన్న అమ్మాయికి, మరి నేను ఏం చేయాలన్నా ఆమె కంపల్సరీ సీట్ రావాలా, సీట్ రావాలా, మా భార్య నేను అదే డిస్కస్ చేస్తామని చెప్పి రోజు కూడా అదే టాపిక్ చెప్తుండే. అట్లనే మన బంగారు రాజశేఖర్ కూడా అన్న ఏమన్నా కానీ అన్న నా బిడ్డకు సీట్ రావాలన్నా, పండుగ కూడా ఇంటికి రాలేదన్న, అన్ని పండుగలు ఇడతపెట్టి అక్కడనే చదువుకున్నది, ఆమెకు సీట్ రావాలని చెప్పి ఎన్నోసార్లు బాధపడ్డాడు. మీ ఏదంటే అది ఇస్తానా, మీ అందరికీ కూడా మీ అందరూ ఆశీర్వదించండి, నా అమ్మాయికి కూడా సీట్ రావాలన్నాడు. వాళ్ళ ఇద్దరిని తల్లిదండ్రుల సహకారము ప్రోత్సాహంతో వాళ్ళ ఇంత మంచి ర్యాంకుతో సీట్ వచ్చినందుకు మన హైటెక్ గ్రౌండ్ గ్రూప్ తరఫున అందరికీ కూడా అభినందిస్తూ, మరియు ఇవాళ మనం చూస్తున్నాము ఏ పిల్లగాని చూసినా చిన్న పిల్లగాని నుంచి పెద్ద పిల్లల దాకా ఎవరిని చూసినా ఫోన్ పట్టుకుంటున్నారు. కానీ వాళ్ళిద్దరు కూడా పుస్తకం పురుగుల ఇద్దరు ఎప్పుడూ పుస్తకాన్ని పట్టుకొని ఉండేటోళ్ళంట. అట్లా వాళ్ళు కష్టపడి వాళ్ళు ఒక ర్యాంక్ సాధించడమే కాకుండా మిగిలిన పిల్లలకు మన పిల్లలకు కూడా ఆదర్శమైందని చెప్పేసి నేను గర్వంగా చెప్తున్నా. దానికోసం మా ఇద్దరు పిల్లల్ని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నా.
ఇంకా వాళ్ళ గురించి చెప్పాలంటే వాళ్ళకి ఇప్పుడు ఒక మెట్టెక్కిండ్రు, ఇంకొక మెట్టు ఎక్కాలంటే కూడా చాలా కష్టం. క్లాసెస్ వాళ్ళకు 2 పీరియడ్లు 2 రోజులే ఉంటాయి. మిగిలిన పీరియడ్ అంతా కూడా డాక్టర్లను అబ్జర్వ్ చేసుకుంటా వాళ్ళకు మంచి మంచి సూచనలు ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకుపోయే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఇవాళ వాళ్ళకి ఇంకా పెద్ద బాధ్యత వచ్చింది. ఇప్పుడు చదువుకొని ముందుకు వచ్చిందే కాదు, ఇంకా ముందు పెద్ద బాధ్యత వచ్చింది. ఆ బాధ్యతను కూడా ఇట్లనే సక్రమంగా నిర్వహిస్తారని మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరిని కూడా మన వాకింగ్ గ్రూప్ తరఫు నుంచి మరొకసారి అభినందిస్తూ ఈ కార్యక్రమాలను నిరంతరంగా సాగిస్తున్నటువంటి మన వాకింగ్ గ్రూప్ మెంబర్లందరికీ కూడా పేరు పేరున.